విజయవాడలో ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలకు జరిగిన క్రికెట్ పోటీలు ఆద్యంతం ఆసక్తికరంగా సాగాయి. అచ్చెన్నాయుడు వర్సెస్ ఆదిరెడ్డి వాసుగా తలపడిన జట్లలో మామ అల్లుళ్లైన అచ్చెన్నాయుడు, ఆదిరెడ్డి వాసు హోరాహోరీగా తలపడ్డారు. Atchannaidu Batting దిగినప్పుడైతే ఏదో ధోని గ్రౌండ్లోకి వచ్చినంత రేంజ్లో హడావిడి చేశారు తోటి ఎమ్మెల్యేలు. కానీ ఒక్క బాల్ కూడా ఆయనకు అందకుండా వేసి ముప్పు తిప్పలు పెట్టింది ఆదిరెడ్డి వాసు టీం. ఆఖరుకు ఓ బాల్ను కనెక్ట్ చేసి అచ్చెన్నాయుడు షాట్ కొట్టగా ఆదిరెడ్డి వాసు క్యాచ్ వదిలేశారు. అల్లుడు కాబట్టే క్యాచ్ వదిలేశాడంటూ తోటి ఎమ్మెల్యేలు ఆట పట్టిస్తుండగా అచ్చెన్నాయుడు సందట్లో సడేమియాలా రన్కి ప్రయత్నించారు. దీంతో అప్రమత్తమైన ఆదిరెడ్డి వాసు త్రో చేసి అచ్చెన్నాయుడును రన్అట్ చేశారు. మామ అల్లుళ్ల మధ్య జరిగిన ఈ క్రికెట్ సమరం అందరినీ సరదాగా నవ్వించింది.
ఏమో ముందే చెప్పచ్చు కదా బ్యాట్ ఇచ్చేసి. బ్యాట్ తీసు, బ్యాట్ ఏవా శ్రీకాంత్కి? ఏ ఒకసారి ఫోటో తీయండి బ్యాట్ లేపినప్పుడు. అదే మామూలుగా లేవా, ముద్దుగా బొద్దుగా ఉన్న సచిన్ లాగా ఉన్నావు, లేవు కాబట్టి సభ్యులు అందరి తరపున పట్టు ఇక్కడ ఏ ఆరే మొత్తం 11 మందిలో ఒకే ఒక వ్యక్తి కష్టపడుతున్నాడు. ఆ వ్యక్తి మా మనోహర్ అన్న అని చెప్పి తెలియజేసుకుంటున్నాను. దయచేసి హోమ్ మినిస్టర్ గారు ఆదేశించారు, ఎవరన్నా అడ్డం వస్తే వాళ్ళ మీద కేసులు పెడతా అన్నారు. దయచేసి అందరు జరగాలి, లేకుంటే వాళ్ళలో జగన్ పూనాడు అనుకో, మళ్ళా లెక్క అట్లుండదు, మామూలుగా ఉండదు. స్పెషల్ రిక్వెస్ట్ మీద
మనోహర్ గారి టీము ఫీల్డింగ్ చేస్తుంది, అచ్చెన్నాయుడు గారి టీము బ్యాటింగ్ చేస్తుంది. ఇప్పుడు గణబాబు గారు స్ట్రైకింగ్కి వచ్చారు. వాలీబాల్ ప్లేయరు, కానీ క్రికెట్ కూడా ఎరగదీస్తున్నాడు.
అగ్రికల్చర్ మినిస్టర్తో ఎవరన్నా పనుంటే దయచేసి బౌలింగ్ మాత్రం ఫ్రీగా వేయాలి.
ఎవరైతే దానికి ఆడాలనుకుంటున్నారో అక్కడికి వెళ్ళాలని కోరుకుంటున్నాను.
సుధీర్, సుధీర్
మరి అందరూ సుధీర్ సుధీర్ అంటారు, ఎవరే పిలిచింది నన్ను? ఎవరంటే పిలిచింది?
ఇక్కడ
ఎక్కడ ఎక్కడ ఎవరది? ఎవరు?
ఆదిరెడ్డి వాసు గారికి బంతి దొరికినా సరే అచ్చెన్నాయుడు గారిని రన్అట్ చేయలేదు.
ఇది మామ అల్లుళ్ళు చేసిన ఒక కుట్ర అని చెప్పి మరి ప్రతిపక్షాలందరూ మమ్మల్ని దూషిస్తున్నాయి. గోవిందన్న వికెట్ల మీద వేయాలన్నా, గోవిందన్న గోవిందన్నో
గోవిందన్న బాలు పక్క నియోజకవర్గంలోకి వెళ్తుందన్న.
దయచేసి వికెట్లు చూసి వికెట్ల మీద వేయాలని మనస్ఫూర్తిగా ప్రజలు కోరుకుంటున్నారు.
బౌలర్ ఫుల్ టాస్ వేశారు. గణబాబు గారు హిట్టింగ్కి వెళ్ళారు కానీ
కనబాబన్న దయచేసి అచ్చెన్నాయుడు గారు బ్యాటింగ్ పోతే రేపటి నుంచి పని.
Ready.
Excellent batting, excellent batting. Pathapatnam Govindarao గారికి ఇప్పుడే విజ్ఞప్తి, మీరు కానీ వికెట్ తీసినచో రేపటి నుంచి మీకు అగ్రికల్చర్లో ఏ పని జరగవని చెప్పి ఇప్పుడే సూచనలు వచ్చాయి. కాబట్టి మీరు ఫ్రీగా బాల్ వేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. ఇదే రకంగా బాలింగ్ చేయాలని చెప్పి సూచిస్తున్నాం. హెచ్చరికలు బేఖాతరు అని చెప్పి అని చెప్తున్నారు. మరి భయపడ్డారు, భయపడ్డారు అచ్చవన్న చూసి. అది లెక్క. ఫీల్డ్ చూసాడా? ఎక్సలెంట్ మా బెయ్యన్నా బెయ్ ఏ లెక్క.
దయచేసి వారికి మాత్రం వైట్ ఎంపైర్, ఎందుకంటే వాడు ఇప్పటికే 20 బాల్ వేశారు, ఇంకో 20 బాల్ వేస్తారు కాబట్టి వైట్లు మాత్రం ఏంటండి.
గోవింద్ గారు.